Hi friends, welcome back. ఇది ప్రశాంతంగా ఉన్న అండమాన్, లిటిల్ అండమాన్ ఐలాండ్లో ఉన్న ప్రస్తుత పరిస్థితి. ఇది ఎలా ఉంటుందంటే స్వచ్ఛమైన సముద్రం, తీవ్ర అలల తాకిడి లేని మంచి బీచ్లు, అందమైన బీచ్లు. ఇదే ఈ లిటిల్ అండమాన్కి అందం. ఇది సహజ సౌందర్యంతో కూడిన ప్రాంతం. ఇప్పుడు చూస్తే ఇక్కడ అందమైన బీచ్లు ఉన్నాయి, కానీ ఎలాంటి వెస్ట్రన్ కల్చర్ డెవలప్మెంట్ ఏమీ లేదు. కానీ మీకు తెలుసా, ఇది కట్ చేస్తే ఒక ముంబై, హాంకాంగ్, సింగపూర్ లాగా ఎంతో డెవలప్ చేయాల్సిన మంచి స్ట్రాటజిక్ లొకేషన్. ఇదంతా తెలుసుకోవాలంటే మనము హాంకాంగ్, సింగపూర్ ఇలా డెవలప్ అయిన పోర్ట్ సిటీలు ఎలా డెవలప్ అయ్యాయి, వాటి వెనకాల ఉన్న రహస్యం ఏంటి, వీటిని తెలుసుకోవాలి. సింగపూర్ గురించి చూస్తే ఇది మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన దాదాపు 20 ఏళ్ళ తర్వాత, అంటే 18 ఏళ్ళ తర్వాత 1965లో స్వాతంత్రం వచ్చింది. దాని తర్వాత ఒక పటిష్టమైన పాలన ఏర్పడ్డది. ఆయన లీ క్వాన్ ఆయన ఆధ్వర్యంలో ఏర్పడిన ప్రభుత్వం సింగపూర్ మెథడ్ను కంప్లీట్గా మార్చేసింది. దాంట్లో ఇంకా ఎట్లాంటి సందేహం లేదు. నార్మల్గా ఉన్న ద్వీపాల సముదాయంలో చిన్న ద్వీపంలో ఎంతగా అంతర్జాతీయ వాణిజ్యాన్ని ప్రోత్సహించిందంటే అన్ని రంగాల ప్రైవేటీకరణకు ప్రాధాన్యత ఇచ్చింది. ఇక డెవలప్ కావడానికి మంచి రీజన్ ఏంటంటే ఇక్కడ ఉన్న పోర్ట్ సిటీ. ఈ పోర్ట్లో మంచి ఆధునికమైన యంత్రాలు, ఆధునికమైన డెవలప్మెంట్ అట్లా ఇచ్చి ప్రోత్సాహం ఇచ్చింది. అంటే మనకు మీరు చూసే ఉంటారు, ఎంత పెద్ద ట్రాన్స్పోర్టేషన్ షిప్లైనా ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచి చుట్టూ ఉన్న చిన్న చిన్న కంట్రీలకు, చిన్న చిన్న సిటీస్కి, చిన్న చిన్న షిప్లలో రిమైనింగ్ మళ్ళీ డిస్ట్రిబ్యూట్ అవుతుంటుంది. ఈ మంత్రమే ఈరోజు సింగపూర్ని ఇలా మార్చింది. ఎగ్జాంపుల్ కట్ చేస్తే హాంకాంగ్ కూడా అంతే అండి. 1842లో నానా ఒప్పందం ప్రకారం బ్రిటన్కి అప్పగించిన హాంకాంగ్ మంచి స్ట్రాటజిక్ లొకేషన్లో ఉండడం వల్ల ఇక్కడ నుంచి మీరు చూస్తే ఎక్కడికైనా అక్కడ ఆస్ట్రేలియా, ఇక్కడ ఉన్న మన ఈస్టర్న్ ఆల్ ఏషియన్ కంట్రీస్కి దగ్గరగా ఉన్న పోర్ట్ సిటీ. అందుకే ఇది ఇంతలా డెవలప్ అయింది. సేమ్ అట్లానే ఇప్పుడు మన భారతదేశంలో కూడా ఈ అండమాన్ నికోబార్ ఐలాండ్స్లో లిటిల్ అండమాన్ అనే ఐలాండ్ని డెవలప్ చేయడానికి చాలా ప్రయత్నం చేసింది మన గవర్నమెంట్, మోడీ గవర్నమెంట్. ఇది ఆల్మోస్ట్ 75,000 కోట్లు డెవలప్మెంట్తో స్టార్ట్ చేద్దామని పూనుకున్నది. కానీ ఎలా అంటే ఫస్ట్ పోర్ట్ సిటీ డెవలప్ చేసి, దాని తర్వాత ఇక్కడ నుంచి మెడికల్ హబ్ కూడా ఇక్కడే డెవలప్ చేసి, అంటే ఒక ప్రత్యేక సెజ్ ద్వారా ఇంటర్నేషనల్ మెడికల్ అసోసియేషన్స్ని, యూనివర్సిటీని ఇక్కడికి ఇన్వైట్ చేసి కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఇక్కడ ట్యాక్స్ ఫ్రీ అట్లాంటివి ప్రతిపాదించి ఇన్వైట్ చేసి చాలా డెవలప్ చేద్దామని అనుకుందండి మన ప్రభుత్వం. ఇక్కడ ఇవన్నీ చేస్తే ఏం జరుగుతుందంటే ఇక్కడే మెడికల్ హబ్ ఉంటుంది, ఇక్కడ చదువుకోవడానికి మెడికల్ టూరిజం కూడా ఉంటుంది. అంటే బయట వేరే దేశాల నుండి ఏదైనా ఆపరేషన్స్ కోసం కానీ ఇంకా మెడికల్ అవసరాల కోసం కానీ ఇక్కడికి వచ్చేలాగా ఇలా డెవలప్ చేయాలని ఉందండి. సెకండ్ ఏంటంటే ఇక్కడ ఇండస్ట్రియల్స్ కాకుండా IT city కూడా డెవలప్ చేద్దామని మన మోడీ గవర్నమెంట్ పూనుకుందండి. ఎందుకంటే ఇది కంప్లీట్ ఇంటర్నేషనల్ సిటీ లాగా ఒక హాంకాంగ్, సింగపూర్ లాగా డెవలప్ చేయాలని మన మోడీ ప్రభుత్వం పూనుకుంది. దీనికోసమే ఇనీషియల్గా మొత్తం 3 ఫేజెస్లో డెవలప్ చేద్దాం అనుకుని ముందు 75,000 కోట్లు ఇన్వెస్ట్ చేద్దామని స్టార్ట్ చేసిందండి. ఇది నిజంగా అనుకున్నది అనుకున్నట్టు డెవలప్ అవుతే కమింగ్ ఒక 10 to 15 ఇయర్స్లోనే ప్రపంచ నగరంగా మారుతున్న వల్ల ఎట్లాంటి డౌట్ లేదు. ఇది ఎంతలా డెవలప్ అవుతుందంటే, ఎంత స్ట్రాటజిక్ లొకేషన్ అంటే మీరు చూస్తే సింగపూర్, హాంకాంగ్ వీటన్నిటిని చూడండి, ఈవెన్ కొలంబో పోర్టును కూడా చూడండి. మీరు మ్యాప్ ఒక్కసారి తీసుకొని చూస్తే ఇక్కడ నుంచి అన్ని లొకేషన్స్కి, అన్ని స్ట్రాటజిక్ ఏషియన్ లొకేషన్స్కి సేమ్ డిస్టెన్స్లో ఉంటాయండి అన్ని సిటీలు ఎక్కడికి వెళ్ళాలన్నా. కానీ మీరు కొలంబో కానీ, హాంకాంగ్ కానీ, సింగపూర్ కానీ ఒక్కొక్క సైడ్ ఉంటాయండి. అంటే ఎగ్జాంపుల్ హాంకాంగ్ తీసుకోండి, అక్కడ నుంచి చైనా దగ్గర ఉంటుంది, సింగపూర్, వియత్నాము ఈ కంట్రీస్ దగ్గర ఉంటాయి. జకర్తా నుంచి ఓన్లీ ఇండోనేషియా, సింగపూర్, మలేషియా వరకే దగ్గర ఉంటుందండి. శ్రీలంక ఓన్లీ శ్రీలంకకే. కానీ మన లిటిల్ ఐలాండ్ అలా కాదండి, కంప్లీట్ ఈస్టర్న్ ఏషియన్ కంట్రీస్ అన్నిటికీ సేమ్ డిస్టెన్స్లో ఉండి ఇంక్లూడింగ్ ఆస్ట్రేలియా వరకు కూడా మంచి స్ట్రాటజిక్ లొకేషన్ అండి. ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే ఆల్ పెద్ద పెద్ద షిప్స్ అన్నీ వెళ్ళే దారి ఇక్కడ లిటిల్ ఐలాండ్ పక్క నుంచి అండి. సో అవి కూడా ఇక్కడ సరుకు రవాణాకి పెద్దగా ఎక్కువగా దూరం ప్రయాణించి ఇక్కడ అన్లోడ్, లోడింగ్ ఇట్లాంటివి జరగాల్సిన అవసరం లేదు. మీరే ఊహించండి, ఎంత బాగున్న ప్రాజెక్ట్ సడన్గా గండిపడిందండి. ఎందుకో తెలుసా? ఇక్కడ ఒక అరుదైన తాబేలు జాతి ఆస్ట్రేలియా నుంచి వచ్చి ఇక్కడ సమ్మర్లో ఇక్కడికి వచ్చి ఉంటాయని చెప్పేసి మన పర్యావరణ ప్రేమికులు కేసు దాఖలు చేశారండి. దానివల్ల ప్రాజెక్ట్ ఆగిపోయింది. మీరు చెప్పండి, ఇట్లాంటి స్ట్రాటజిక్ లొకేషన్ని మనం వదులుకోవడం కరెక్టా, లేకపోతే ఎక్కడి నుంచో అంతరించిపోతున్న టార్టాయిస్ ఇక్కడికి వస్తున్నాయని మనం డెవలప్ చేయడం కరెక్ట్, డెవలప్ చేయకుండా ఉండడం కరెక్టా? కావచ్చండి, పర్యావరణం కూడా ఉండాలి, కానీ వాటికి ఒక స్ట్రాటజిక్గా సపరేట్గా ఒక ఐలాండ్ దానికోసం ఒక సర్టన్ కంప్లీట్ బయాలజికల్గా అక్కడ సేఫెస్ట్ జోన్గా ప్రకటించి అక్కడ టూరిస్టులు కూడా వెళ్ళకుండా చేయొచ్చు కదా. ఎందుకు ఈ ప్రాజెక్టు మొత్తాన్ని ఆపడం?
ప్రపంచంలో ఎన్ని బయాలజికల్ పార్కులు లేవండి ఇట్లాంటి అరుదైన జాతిని సంరక్షించడానికి. సేమ్ అట్లానే ఇక్కడ అది కూడా డెవలప్ చేయమని ఒక ప్రతిపాదన ఇవ్వచ్చు కదా. అలా కాకుండా ప్రాజెక్టు మొత్తాన్ని ఆపడానికి కోల్కతా హైకోర్టులో కేసు వేశారండి. మీరు కామెంట్ చేయండి, ఇక్కడ నిజంగా ఇది ఏది మనం డెవలప్ చేసుకుంటే బాగుంటుందా, లేకపోతే ఒక స్ట్రాటజిక్ లొకేషన్ వరల్డ్ సిటీగా, గ్లోబల్ సిటీగా, లేదంటే ఇలానే కేసులో పోరాడుతూ డెవలప్మెంట్ చేయకుండా ఆపుకోవడం కరెక్టా? మీరే ఆలోచించండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మరి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you very much. Jai Hind.